చెప్పండి, ఒక- ఒకప్పుడు సారా గవర్నమెంట్ కాసేది అంటున్నారు.
ఒకప్పుడు సారా గవర్నమెంటే కాసేది. గవర్నమెంటే కాసేది, గవర్నమెంటే ప- సప్లై ప్యాకెట్లు కానీ మామూలు టిన్నులతోటి లీటర్లు అక్కడ మా రాజమండ్రిలోని ఆ ప్యాకెట్లు కదా, ముందు అయితే టిన్నుల్లో అమ్మేవారు.
ఆహా! ఆ, ఆహా.
ముందు టిన్నులు అమ్మేవారు. మళ్ళీ దాని ష- మళ్ళీ ఆ పది లీటర్ టిన్నులాగా ఉండేది.
ఇప్పుడు వాటర్ ప్యాకెట్లు వచ్చాయి, అప్పుడు అయ్యి వాటర్ ప్యాకెట్లాగా ఉండి
ఇలా సింపు సింపు పోసేవారు, ఇలా సింపు పోసేవారు.
ఆహా! ఆహా!
సారా బాగుండేది, సారా వాసన కూడా బాగుండేది.
ఆహా! ఉమ్,
మా నాన్నగారు రెండు రూపాయలు ఇస్తే సారా పట్టుకొచ్చి నేను వెళ్ళి,
అంటే అప్పుడు మన తెలదు కానీ చూడండి అన్నమాట ప్యాకెట్లు.
ఆహా!
మా నాన్న రెండు రూపాయలు ఇస్తే ఈ బ్యాందకాయలని సగన పోసేవారు. ఆ సారా బ్రహ్మాండంగా ఉండేది.
ఆహా! అది తాగితే హ్మ్.
ఇప్పుడు ఈ సారా ఉందా, ఎంత కల్తీ స్పిరిటు.
హుహు. హ్మ్.
సారా బ్యాంది కూడా స్పిరిటే, రంగు నీళ్ళు కలిపేసి అమ్మేసి దెంగేస్తారు డబ్బు అంటారు.
హ్మ్.
తాగకపోతే మేము ఉండలేకపోతాం,
మేము ఉండలేకపోతున్నాం.
తాగకుండా ఉండగలరు, ఉండలేరు.
తాగలే ఉండలేకపోతున్నాం.
ఆహా! అయితే గ- అప్పట్లో గవర్నమెంట్ కాసేది సారా.
మళ్ళీ సూపర్ సార్ గవర్నమెంట్ సప్లా.
ఆహా!
అవి బ్రహ్మాండంగా మనిషి బాగుపడతారు అలా పని చేస్తేనే.
ఆహా!
ఆడెప్పుడు తెచ్చినాం అదే గవర్నమెంట్ సార్ తయారు ప్యాకెట్ అవి చూడే
<laughs>
మరి గవర్నమెంట్ ద్వారా అప్పుడు అమ్మేవారు కదా.
ఎలా కూడా చెప్పారా?
బ్రహ్మాండంగా మళ్ళీ వాసన కాదు, నేను నేను తాగి తాడికి సారా చద్దును.
ఆహా!
ఇప్పుడు గేమ్ చెప్పుకుంటున్నాడు.
చెప్పు, రెండు మాటలు చెప్పు.
అప్పట్లో గవర్నమెంట్ సారా కాసేవారండి?
బోల్డ్ అండి, చాలా ఎక్కువ కాసేవారు.
ఆహా! అది తా- తాగేవారా?
ఆ,
ఆహా!
ఎంత కూడుతున్నావు కదా,
అప్పుడు దా అప్పుడు దానికి ఇప్పుడు వీళ్ళు కాసేదానికి ఏంటి తేడా?
తేడా ఇది బాగా తేడా అండి.
బాగా తేడా.
మీరు అడ్డమని చేసేస్తారండి, పిండి అవి ఎక్కువ వేసేసి కాసేస్తారు.
ఆహా! ఆహా! అది గవర్నమెంట్ సారానే.
గవర్నమెంట్ గవర్నమెంట్ సార్ అంటే లేబర్ పాడవకుండా కాస్తాడండి.
ఆ,
అదే చెక్కింగ్ ఉంటుంది నాటికినా.
ఆ, ఆ. అంటే తక్కువ రేట్లో
అన్ని వాటికి చెక్కింగ్.
మంది చేసి
మా మందు దొరకడానికి అన్నీ బాగుండేది అప్పట్లో.
అప్పుడు బాగుండేదండి.
ఇప్పుడు బ్యాంకులో నాలుగు పది పది రకాలు ఉంటున్నారండి.
అలా వాసన బ్రహ్మాండంగా ఉండేది ఆ సారా.
ఆహా!
ఆ సారా వాసన బ్రహ్మాండంగా ఉండేది.
కాట్లే మందు ఉంటుంది.
మా నాన్నకే రెండు రూపాయలు ఇస్తే కాయతి ఎందుకైతే పోసేవారు.
ఆహా! ఉమ్, ఉమ్.
నేను వచ్చిన వాసన చూస్తాను, చిన్న సొ- నోట్లో పోసుకుంటాను చిన్న చొక్క.
ఆహాహాహా.
మా నాన్న తాగేది పెడుతున్నారు ప్యాకెట్ సుక్కలు పిండించుకుని నేను
ఆ చొక్క పోసుకొని ఆ తెచ్చి మనం చేసేవాడు, తాగేసేవాడు.
మరి ఆ- ఆ,
అది చిన్న ఆదాయం కాదు మరి.
ఆహా, అదే అదే.
అది అమ్మితే పొ- పొ- పొడవు మన పాటే కదా.
ఎంత ఉండేది ప్యాకెట్ అప్పట్లో? ప్యాకెట్ రేట్ ఎంత ఉండేది?
ప్యాకెట్ కాదు, బ్యాందికాయలు పోసేవారు, రెండు రూపాయలు తీసుకునేవారు.
ఆహా!
అప్పుడు రేటు వాళ్ళు పెద్ద వెళ్తారండి పెద్ద మరి మానే తెలిసి
మామూలు మన బ్యాందీలు అమ్మేవారు అప్పుడు కూడా, బ్యాందీ అమ్మేవారు కదా,
అవునవును.
ఉండొచ్చేమో అప్పుడు.
నూనెకాయలు లాంటి ఆ కాయనంటే పోసేవారు రెండు రూపాయలు ఇస్తేనే.
అవునవునవును. రెండు రూపాయలు అప్పట్లో.
ఆ పిల్లలు రెండు రూపాయలు.
మరి ఎందుకు ఆఫ్ చేశారు? ఎవరు ఆఫ్ చేశారు?
చంద్రబాబు రామారావు ఆఫ్ చేశాడు.
రామారావు ఆఫ్ చేశారా?
అంటే రామారావు తప్పు తప్పని ఆఫ్ చేయలేదు కానీ
అంటే బ్యాంకులో దింపి
ఎన్టీ రామారావు గారు.
పెదలు బాగుపడదని ఆఫ్ చేయడు. కానీ పెదలు బాగుపడలేదు, నాశనం అయిపోరు.
ఎక్కువైపోతున్నారు ఇప్పుడు. జ- ఇప్పుడు చంద్ర ఇప్పుడు జగన్ ఏమో
దుంప నాశనం చచ్చారు చాలా మంది జనం.
ఆహా!
చేసాడు, మొత్తం మానిపించేస్తే తాగిపోతున్నారు.
ఇగో సారా తాగేసి జనాలు చచ్చారు, పిల్లలు కూడా తొంగట్లేదు వాళ్ళు.
అంటే గవర్నమెంట్ కాసేది కొంచెం ఆరోగ్యం బాగుండేది.
ఆ బాగుండేది.
అతనిలా చేయలేడండి రామారావులాగా.
ఇప్పుడు ఆయ- ఆయన మాని ఆయన ఆఫ్ చేసిన తర్వాత
ఆ, ఆ.
నోటి సారా బట్టి ఎక్కువ నేనే కాదు నోటి సారా
వాళ్ళు ఎవరు వచ్చారు? జ- ఆ, నద్దండి.
కల్తీ సారా తయారైపోయింది.
కలిసి చేరలే.
కల్తీసారా మరి కల్తీసారా తాగేపు దాంతో కల్తీసారా
ఉహు.
బ్యాంది కూడా కలిసి
మంచి సారా అని జనా.
ఉమ్.
ఇప్పుడు నేను ఉన్నాను,
ఉమ్.
పెద్దోళ్ళు వెళ్తారు చారకోటికి, పాతికేళ్ళు కుర్రోడు వెళ్ళడు కదా, పదేళ్ళు కుర్రోడు వెళ్ళడు కదా.
ఉమ్. అది.
వారు తిట్టేవాళ్ళు అండి, ఎదవలు తాకండి అని.
ఆహా! అయ్యో.
పోయకపోతే చెప్పు పోలీసు వాళ్ళు చెప్తాడు నా అబ్బాయి, అంతే కదా, తెలిసి చూపడిపోతుంది అలా తీరా.
ఉమ్. అవునా?
పోయకపోతే ఆడు పోలీసు వాళ్ళు చెప్తాడు నా అబ్బాయి.
మరి.
ఉండదా?
అవును.
పోతే పాడైపోతారు మన బాధ.
అవును.
అలా ఏడ్చింది ఆ గవర్నమెంట్ సార్ ఏడమే తప్పు.
ఉమ్.
రామారావు మంచోడే.
ఉమ్. చెప్పండి, ఇప్పుడు ఇప్పుడు వర్షం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి మీకు?
చాలా ఇబ్బందిగా ఉందండి.
ఉమ్.
ఇగో దో చూస్తున్నారు కదా, ఆడి దోళ్ళ దోళ్ళ, ఇది దోళ్ళ, నేను దోళ్ళ, ఇబ్బంది పడిపోతున్నాం.
చలికి చేస్తున్నామండి దానికి ఏమైనా పరిచయం చెప్పండి మాకు.
చలికి
సరిగ్గా చేస్తారా బ్యాందిగల బొమ్మ.
మంచి గట్టి కూడా బ్యాండ్ చేయడం అమ్మానండి మాకు.
తుఫాన్ ఇంకా ఉందండి, పెరిగి ఆగిపోద్దా?
చంద్రబాబు. అయ్యో చంద్రబాబు నాయుడుకి మా సత్య సత్యగడికి
అదే ఇప్పుడు తుఫాను వల్లే ర- పొలానికి ఇబ్బంది ఏముంది చెప్పండి?
ఆహా, పొలానికి అండి ఇప్పుడు మట్టుకైతే ఇబ్బంది లేదనుకోండి.
ఆ.
ఇంక మీరు చూసినవి అన్నీ చూస్తున్నారు కదా,
అదే నేను అనేది నీకు. కాకపోతే మళ్ళీ ఇది మోపు చేస్తే మరి
ఉమ్.
కోళ్ళు అది కోసారు అన్నాక మీకు చూ చూసి ఏ ఎక్కడ కోసారు అని అడుగుతారు.
ఇబ్బందే.
ఆ శివర్ణ పడితే ఆ శివర్ణ పడిపోతుందని చెప్పు.
ఉమ్. అయితే పెద్ద ఇబ్బంది లేదు, అంటే ఇంకా పడితేనే ఇబ్బంది.
పన్నెండు చేయాలి, పన్నెండు చేయాలి పడ్డాయండి.
ఇక్కడి నుంచి గాలి గట్ట బయ ఎత్తే ఇబ్బంది అండి.
ఆ.
మరి తుఫాను ఉందో లేదా అన్నది మీకే తెలుస్తుంది.
అదేలే, ఇవాళ ఒక్కరోజు ఆపమన్నారు కదా, ఇవాళ రేపు ఆపమన్నారు, తర్వాత నుంచి కోతలు.